తెలంగాణ ఖమ్మం నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న కూసుమంచి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అంటే శ్రీ గణపేశ్వరాలయం కాకతీయుల కళా వైభవానికి అలాగే భక్తి తత్వానికి ప్రత్యక్ష సాక్ష్యం. సామాన్య శకం 1199 నుంచి 1262 మధ్య రాణి రుద్రమదేవి తండ్రి అయిన గణపతి దేవుడు 1111 శివాలయాలు కట్టించారు. వాటిలో ఈ kusumanchi sivalayam హన్మకొండ 1000 స్తంభాల గుడిని పోలి ఉండే రాతితో నిర్మించడం గమనార్హం. సిమెంట్ సున్నం వాడకుండా ఇంటర్లాకింగ్ విధానంలో పెద్ద పెద్ద రాళ్ళని గాడులు కూసల పద్ధతిలో ఒకదాని మీద ఒకటి అమర్చారు. అంటే చెక్క కుర్చీలు మంచాలను బిగించే పద్ధతిని ఇక్కడ ఉపయోగించారన్నమాట. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ దేవాలయాన్ని అంతర్నేత్రంతో చూస్తే దేవాలయం మొత్తం ఒక మహాశివలింగంగా కనిపిస్తుంది. అంటే గుడిని నిలబెట్టడానికి నిర్మించిన ప్రదక్షిణ పథం పానవట్టం అన్నమాట. ఈ ఆలయ ప్రధాన శిల్పికి ఒక కాలు ఒక చెయ్యి లేదంట. శిల్పులందరూ శిల్పాలని అత్యద్భుతంగా మలిచిన తీరు, కట్టడ ఆకృతులు చూసేసరికి రోమాలు ఒక్కసారిగా నిక్కబొడుచుకున్నాయి. ఇంకా గర్భాలయంలో 6 అడుగుల ఎత్తు, 5.3 సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఉన్న బ్రహ్మసూత్ర శివలింగం ఆసియా ఖండంలో మూడో అతిపెద్ద శివలింగంగాను, దక్షిణ భారతదేశ అతిపెద్ద శివలింగాల్లో ఒకటిగాను ప్రసిద్ధి చెందింది. 1000 స్తంభాల గుడి రామప్ప పిల్లలమర్రిలో ఉన్న శివలింగాల కంటే ఈ శివలింగమే పెద్దది కావటం గమనార్హం. నమః పార్వతీపతే, హర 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 మహాదేవ.